Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ గిరక బండి లాగుతున్న రెండు కోడెలలో రైట్ పక్క ఉన్న తెల్ల కోడె మాత్రమే అమ్ముతారు. కోడె యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా, కోడుమూరు తాలూకా, కోడుమూరు మండలం, కోడుమూరు లోకల్లోనే ఉంది. ఈ సింగిల్ కోడె మాత్రం అమ్ముతారు ఫ్రెండ్స్, తెల్ల కోడె. సో దీని యొక్క సైజ్ వచ్చేసి 59 అంగుళాలు ఉందంట. సో మంచి పవర్ఫుల్ కోడె ఫ్రెండ్స్. వ్యవసాయానికి, ఇసుక బండ్లకైతే సూపర్గా ఉంటుంది. సో అన్ని వివరాల కోసం రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి కావాల్సిన వారు. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉన్నా, ఇలా ఇంకా షో కోసం పెట్టాలనుకున్నా, ఇలా అమ్మకానికి ఉన్నా కూడా నా ఛానల్ నంబర్ 9550718530 ఈ నెంబర్కి పంపించండి. మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో తీసి ఫొటోస్ తీసి పంపించండి ఫ్రెండ్స్. సో ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.